పాత దీపాలతో ఇంతవరకు చూడని ఐడియా అండి. చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. అది కూడా ప్రతిరోజు యూజ్ అయ్యే ఐడియా అనమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. ఇక్కడైతే నేను ఒక 4 మట్టి దీపాలు తీసుకున్నానండి. పాతవైతే ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడైతే నేను మోల్డెడ్ తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకుని చూడండి, కొద్ది కొద్దిగా విధంగా తీసుకుని రౌండ్ షేప్ అయితే ఈ దీపానికి వెనకాల ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. రెండు వైపులా ఈ విధంగా సెట్ చేసిన తర్వాత వీటిని అయితే ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసి ఇప్పుడు ఇంకొద్దిగా మోల్డెడ్ తీసుకునే విధంగా సెట్ చేసుకుంటున్నారండి. ఈ షేప్ లో అయితే మిడిల్ లో ఈ విధంగా టోటల్ గా 4 పీస్ తయారు చేసి కొద్దిసేపు అయితే ఎండలో అయితే ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత చూడండి, వీటికైతే నేను కలర్స్ అయితే అప్లై చేస్తున్నాను. డిఫరెంట్ కలర్స్ అయితే మీకు కావాలంటే ఒకే కలర్ కూడా అప్లై చేసుకోవచ్చండి. కానీ ఈ విధంగా కలర్ఫుల్ గా ఉంటుందండి. కలర్ అయితే డిఫరెంట్ గా అప్లై చేయడం వల్ల టోటల్ గా అప్లై చేసిన తర్వాత మోల్డెడ్ కి అయితే అప్లై చేయట్లేదండి. ఈ మోల్డెడ్ కి అయితే విధంగా నేను పైన అయితే వైట్ మరియు ఎల్లో అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటికైతే బ్లాక్ పెయింట్ తో విధంగా డాట్స్ అయితే వేసి ఇప్పుడు దీపానికి అయితే సైడ్ లో విధంగా నేను వి షేప్ లో అయితే లైన్స్ వేసుకుంటున్నానండి. అటు ఇటు విధంగా సైడ్ లో వేసుకున్న తర్వాత పైన కూడా లైన్స్ వేసుకోవాలండి జిగ్జాగ్ షేప్ లో. అండ్ కింద కూడా విధంగా వి షేప్ లో అయితే వేసుకుంటున్నాను. టోటల్ గా మిగతా అన్ని పీసెస్ కి విధంగా వేసుకొని ఆరించుకున్న తర్వాత ఇప్పుడు ఒక వేస్ట్ అట్ట ముక్క తీసుకుని చూడండి, ఈ షేప్ లో కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, దీనికైతే చివర్లో ఈ విధంగా నేను డాట్స్ స్కెచ్ పెన్ తో వేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడైతే మనం హోల్స్ అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కంబి తీసుకుని చూడండి, చిన్న పీసెస్ కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఈ షేప్ లో తయారు చేసుకోవాలండి. తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హోల్స్ సెట్ చేసుకున్నాం కదండి, వాటిలో అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట అన్ని పీసెస్ అయితే. ఇప్పుడు కంబీలకి మరియు అట్టముక్క అయితే ఒకే కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన కలర్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసి ఆరించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ దీపాలను అయితే విధంగా తీసుకున్నాం. వీటిని అయితే ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలండి. అట్టముక్క మీద ఈ విధంగా నేను ఫే బాండ్ అయితే యాడ్ చేసి ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. టోటల్ గా ఆరించుకున్న తర్వాత కింద బ్లాక్ పెయింట్ సహాయంతో ఈ విధంగా లైన్స్ అయితే వేసుకోవాలండి. అంటే ఈ విధంగా వీటికైతే నేను ఆకు షేప్ లో అయితే లైన్స్ వేసుకుంటున్నాను. అట్టముక్క అయితే పైన ఈ విధంగా మిడిల్ లో అయితే హోల్స్ అయితే సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు దారంతో ఈ విధంగా మనం కట్టుకోవాలన్నమాట. అంతే అండి, చాలా చక్కటి ఒక బ్యూటిఫుల్ అయిన కీ స్టాండ్ అయితే తయారు చేసుకున్నామండి. ఇంత క్యూట్ అయిన ఐడియా మనకు బయట కూడా దొరకవండి. ఇంట్లోనే మనం ఇంత కలర్ఫుల్ గా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి పాత దీపాలతో ఐడియా మాత్రం చాలా క్యూట్ గా కలర్ఫుల్ గా ఉందండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసేయండి.